పోతారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చల్ల రమేష్ టీవీ రిమోట్ గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని పోతారం గ్రామ ప్రజలను వేడుకుంటున్నాడు. పాల్వంచ మండలంలోని పోతారం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చల్ల రమేష్ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఇంటింట ప్రచారం చేస్తూ మీ అమూల్యమైన ఓటు టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని గ్రామ ప్రజలను వేడుకుంటున్నాడు. ఈ సందర్భంగా చల్లా రమేష్, బొడ్డు కిషన్ మాట్లాడారు. పోతారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, పోతారం గ్రామ ప్రజలు మీ అమూల్యమైన ఓటు టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలను కోరుకున్నారు. మీ యొక్క అమూల్యమైన ఓటు టీవీ రిమోట్ గుర్తుకే వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకున్నారు. ఈ ప్రచారంలో బాలయ్య, లింబద్రి, స్వప్న, విజయ, రాజమణి, భూపతి, లయ, రంగరాజు, ఎల్లయ్య పాల్గొన్నారు.
కానీ గుళ్ళు గుళ్ళు లేవు మా ఊర్లో, గుళ్ళు కానీ అన్నీ చేపిస్తానని, గెలిచినాక గెలిచినాక అన్నీ చేపిస్తానని మనవి చేస్తున్నాను. ఇంకా ఏదైనా చేపిస్తానని మనవి చేస్తున్నాను. నా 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 గుర్తు టీవీ రిమోటు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని మనవి చేస్తున్నాను. ఇది నా యొక్క విన్నపం. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. టీవీ అనుకుంటే షబ్బీర్ అలీ సార్ గారిని మన గ్రామానికి తోలుకొచ్చి ఇంకా ఏమి పనులున్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నేను షబ్బీర్ షబ్బీర్ అలీ సార్ను తోలుకొచ్చి ఇంకా అభివృద్ధి చేయగలను. నా టీవీ నాది టీవీ నాది టీవీ రిమోట్ గుర్తు. దయచేసి నన్ను బాజీ భారీ మెజారిటీ తోటి గెలిపించగలరని మనవి చేస్తున్నాను.
మా ఊరు అభ్యర్థి చల్ల రమేష్ గారిని పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున బలపరిచిన అభ్యర్థిని కాబట్టి మా ఊర్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి బాగానే. అవన్నీ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ ప్రాబ్లం ఉన్నాయి, గుళ్ళు లేవు, అవి స్కూల్కి వస్తే స్కూల్లో స్కూల్ లేవు, అవారి కూడా లేదు. ప్రతి ఒక్కటి సర్పంచ్గా గెలిచినాక షబ్బీర్ అలీ సార్తో మాట్లాడి, మేము గట్టిగా మాట్లాడి నిధులు తీసుకొచ్చి సార్తో మాట్లాడి ఊరు డెవలప్ చేస్తామని మనం చేస్తున్నాము. నేను చెప్పేది ఏంటంటే మన చల్ల రమేష్ గారిని బలపరిచినాం కాబట్టి చల్ల రమేష్ని గెలిపించుకుంటే మనకు నిధులు వస్తాయి, మనం భారీ మెజార్టీతో గెలిపిద్దామని కోరుచున్నాను ఊరు గ్రామ ప్రజలందరికీ. గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో పోతారం గ్రామ ప్రజలందరూ సపోర్ట్ చేసి మనం నిధులు డెవలప్ చేసుకోవాలని కోరుచున్నాను. అందరు ఆశీర్వాదం ఇవ్వాలా, ఓట్లేసి గెలిపించాలి పోతారం గ్రామ ప్రజలు.